Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మా మటుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనము. సమరయ స్త్రీ లోకరక్షకుని గూర్చిన ఘనమైన శుభవార్త ఆతృతతో గ్రామ ప్రజలకు తెలుపుటకు కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళింది. మీరు వచ్చి నేను చెప్పినవన్నీ నాతో చెప్పిన మనుషుణ్ణి చూడుడి అని ఊరివారితో చెప్పింది. ఆ ఊరివారు నిజముగా ఈయన లోకరక్షకుడని నమ్ముచున్నామనిరి. యేసు ఒక్కడే సర్వలోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. సాతానుడు బలవంతుడై ఉండి మనలను తన చెరలో వేసి పాతాళమునకు అగ్నిగుండమునకు సిద్ధపరచుండగా అతని కంటే బలవంతుడైన యేసు వచ్చి సాతానును బంధించి సాతాను చెరలో వేసిన వారిని విడిపించి వాని ఆయుధముల అనగా పాపము, మరణము, పాతాళము, అగ్నిగుండము నుండి మనను తప్పించి తన దాసులుగాను కుమారులుగాను చేసుకుంటున్నాడు. ఆయన మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడని పౌలు గారు సాక్ష్యమిచ్చుచున్నాడు. కాబట్టి ఆనాడు ఏ విధముగా సమరయ స్త్రీ ఆతృతతో గ్రామ ప్రజలకు చెప్పిందో మనము కూడా మన యొక్క లోకరక్షకుని గురించి లోకమంతటా చాటుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.